హాయ్ అండి. మేమైతే ఈరోజు మా వారైతే మందు కొడుతున్నారు. మందు కొట్టడానికి పురుగు మందులు అయితే కలపటం సిద్ధం చేశాడు. అయితే ఇంకేందంటే ఈ పురుగు మందు ఈ మధ్య కట్టాం కదా 1 వీక్ క్రితం. అయితే ఈ చల్లని వాతావరణానికి పురుగు బాగా పడుతుందన్నమాట. అయితే మేము 2 డేస్ క్రితం చూస్తే ఏం కనిపించలేదు, పురుగు ఏం కనిపించలేదు. కానీ నిన్న కూలీలు మొత్తం చూసి ఈ కలుపు తీస్తుంటే వాళ్ళకి కనిపించిందంట, చెప్పారనమాట. వెంటనే దానికి రియాక్ట్ అయ్యి మేము పురుగు మందులు కూడా తెచ్చుకున్నాము. అయితే ఇంకా ఇంతకుముందు తను పోయి తీసుకొచ్చాడు కోదాడెళ్ళి. అయితే ఇంకా దీనికి క్యాలీఫ్లవర్కి చల్లగా ఉంటే వాతావరణం మందులు కొట్టడం ఎక్కువ జరుగుతుంది అనమాట. అయితే మందులు కొట్టినా పర్లేదు మాకైతే, ఇంకా పెట్టుబడులు అనేది మేము ఆలోచించాం. రైతులు పెట్టుబడులు పెడుతూనే ఉంటాం, అది లాస్ట్లో ఉంటుంది. ఇంకా మనకి పెట్టుబడులన్నీ బొంగ మనకి ఎలా ఉంటుంది అనేది లాస్ట్లో తెలుస్తుంది. అయినా కానీ మేమేం భయపడము దాని గురించి, పెట్టుబడుల గురించి. అయితే ఇంకా చూడండి వాటికి తగ్గ మందులు. మరి ఈసారి అయితే నేను వాటి పేర్లు ఏం చూడలేదు చెప్పడానికి, మందులు ఏం కొడుతున్నారమ్మా వారు. అయితే ఇంకా ఓకేనా అండి మరి.
పెట్ సైజ్ ఫెర్టిలైజర్.
ఫెర్టిలైజరా? ఫెర్టిలైజర్
ఫెర్టిలైజర్ ఇది అంటే 3-19.
ఫెర్టిలైజర్ 3-19 అంట.
3-19. NPK.
NPK
Gromor వాళ్ళది.
19-19-19 NPK.
Gromor వాళ్ళది.
ఆహా, గ్రోమోర్.
గ్రోమోర్ కోరమండల్.
ఆ మందులు కొడుతున్నారనమాట. ఇంకా రిజల్ట్ ఉంటుందండి మందు. మేము ఏదైనా కరెక్ట్గానే తీసుకొస్తాం, ఎందుకంటే తనకి కొంచెం మందుల గురించి బాగా తెలుసు. ఎందుకంటే తను ఆదర్శ రైతుగా చేశారనమాట. అందుకే తనకి ఏ మందు ఏ పురుగుకి ఏ మందు కొట్టాలనేది తనకు తెలుస్తుంది అనమాట. ఇంకా ఆ విధంగా మేము కొడుతుంటామండి మందులు. ఓకేనండి మరి, బాయ్.